లైఫ్‌లో ఇప్పుడు మీకు వీళ్ళిద్దరూ లేరు. ఇప్పుడు మీరు బాక్సింగ్ చేయడానికి మీ బాడీ సహకరించదు.
హ్మ్.
సో, ఇప్పుడు మీరు బయటికెళ్ళినా సరే, మీరు ఏదైతే సొసైటీ అంటున్నారో, ఆ సొసైటీ కూడా మిమ్మల్ని లైక్ డిఫరెంట్‌గానే చూస్తుంది.
హ్మ్.
మీ నెక్స్ట్ స్టెప్ ఏంటసలు?
యాక్చువల్‌గా నాకు యాక్టింగ్, కామెడీ ఇవన్నీ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఛాన్సెస్ కోసం ట్రై చేసిన. బట్ నేను ఎవరిని కన్సల్ట్ అయినా వాళ్ళు నన్ను ట్రీట్ చేసే విధానం ఒక అమ్మాయిలాగా ట్రీట్ చేయడం. టు బీ ఫ్రాంక్ ఫిజికల్‌గా అడిగిన వాళ్ళు గూడా ఉన్నారు. నాతో ఉంటావా?
అంటే అమ్మాయిగా ఉన్నప్పుడా? ఇప్పుడా?
నేను ఇప్పుడు దాదాపు ఒక 4, 5 మంత్స్ బ్యాక్ గూడా it's happened.
హ్మ్.
అడిగిన వాళ్ళు. అంటే నా గురించి తెలిసిన వాళ్ళు నేను అడిగితే.
అంటే ఎవరడిగారు? ఫీమేల్స్ అడిగారా?
హ్మ్.
లేకపోతే ఎలా అర్థం కాలేదు.
ఇప్పుడు ఒక అబ్బాయి యాక్టింగ్ ఫీల్డ్‌లో ఉన్నాడు. అన్న ప్లీజ్ అన్న నాకేదైనా ఛాన్స్ కావాలి అది ఇది అని నేను అడిగాననుకో, వాళ్ళకి నార్మల్‌గా తెలిసిపోతది కదా!
హ్మ్.
సర్జరీ కాకముందు.
హ్మ్.
తెలిసిపోతది. వాళ్ళు నువ్వు అమ్మాయివే కదా అని ఇట్లా కింది మీదకి చూసి ఛాన్స్ ఇప్పిస్తా, ఈ ఛాన్స్ ఇప్పిస్తా అని చెప్పడము.
ఓకే.
తర్వాత బ్యాడ్‌గా బిహేవ్ చేస్తే నాకు నచ్చక ఫస్ట్ బూతులు తిట్టేస్తా.
హ్మ్.
తిట్టేసి నాకు ఆ ఛాన్స్ వద్దు. ఇంకా చాలామంది ఉంటారు ట్రై చేసుకుంటా అని చెప్పి పిచ్చి బూతులు మాట్లాడేసి అక్కడి నుంచి వచ్చేస్తా. ఫైటింగ్స్ కూడా అయినాయి అట్లా. నా అంతట నేను కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
నాకు నచ్చని పని నేను సచ్చినా చెయ్య.
చేంజ్ అయిన తర్వాత సిట్యుయేషన్ ఏంటి? ఎక్కడికైనా వెళ్ళినప్పుడు?
చేంజ్ అయిన తర్వాత కూడా తెలిసిన వాళ్ళు వాళ్ళ ద్వారా ఎళ్తే వీళ్ళేం అడగరు. వీళ్ళు పరిచయం ఎట్లా చేస్తారు? ఇట్లా అమ్మాయి నుంచి అబ్బాయిగా ఈ పిల్లోనికి కావాలి ఛాన్స్ అది ఇది అని అంటే they are taking <tsk> like లూజ్‌గా I mean okay.
హ్మ్.
మనం ఏదన్నా అడగొచ్చు. అమ్మాయి నుంచి అబ్బాయిగా.
హ్మ్.
ఏదన్నా అడగొచ్చు. వాళ్ళ సిట్యుయేషన్ కూడా బాలేదు అని అట్లా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఇప్పటికీ యాక్టింగ్ అంటే పిచ్చి. ఇప్పుడు ఛాన్స్ దొరికినా, చిన్న దారం దొరికినా దూసుకుంటూ వెళ్ళిపోవాలని ఉంది. <tsk> కష్టం ఉంటది. ఎక్కడైనా కష్టం ఉంటది. నేనిప్పుడు సాఫ్ట్‌వేర్ దాంట్లో చేస్తున్నా. కష్టం ఉండదా? ఉంటది.
అంటే యాక్టింగ్ అంటే ఇష్టము అనగానే ఇప్పుడు చాలామంది సోషల్ మీడియా ద్వారా కూడా హైలైట్ అయిన వాళ్ళు, హీరోయిన్స్ అయిన వాళ్ళు, ఆర్టిస్ట్‌లుగా ఎదిగిన వాళ్ళు చాలామందున్నారు.
ఇప్పుడు హ్మ్.
అలా అంటే మీరు ట్రై చేసారా సోషల్ మీడియాలో?
లేదు. అలా ట్రై చేయలేదు. నేనొకటి యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసి ట్రాన్స్‌జెండర్స్ గురించి చెప్పడం మొదలుపెట్టిన.
హ్మ్.
ఒక నెల రోజులు బానే పోయింది. తర్వాత మా వాళ్ళ దగ్గర నుంచే కాల్సొచ్చి, "నువ్వన్నీ డీటెయిల్‌గా చెప్తున్నావు చెప్పొద్దు. నువ్వు చెప్తున్నావు నువ్వు మంచిగానే ఉంటావు. అందరికీ నేను అబ్బాయి అనే తెలుసు. నా గురించి తెలుసుకుంటే ఏంటి పరిస్థితి" అని అట్లా కొన్ని కాల్సొచ్చినాయి.
హ్మ్.
అందుకనే ఇంకా వాళ్ళ గురించి ఆపేసిన. అసలు యూట్యూబ్ ఛానెలే ఆపేసిన.
అంటే పర్సన్స్ గురించి మెన్షన్ చేసారా మీరు అందులో?
అహా! లేదు లేదు. పర్సన్స్ కాదు.
హ్మ్. మరి వాళ్ళ గురించి ఎలా తెలుస్తది?
జనరల్ ఇప్పుడు నేను మీతోటి ఎట్లా మాట్లాడుతున్నాను అని. ఐ మీన్ కొంతమంది ట్రాన్స్ మెన్స్ విజిబిలిటీ కావాలని వెయిట్ చేస్తారు.
హ్మ్.
కొంతమంది హైడ్ చేసుకోవాలని చూస్తారు.
హ్మ్.
అంటే ఏ నాకు గడ్డం మీసం వచ్చేసింది. నేను కమ్యూనిటీ పర్సన్ కాదు. నేను ఓన్ ఎలోన్‌గా బతకగలుగుతా అని ఉంటారు.
సెపరేట్ అయిపోయిన వాళ్ళుంటారు. హ్మ్.
సో, వాళ్ళ దగ్గర నుంచి కాల్స్ రావడం. సరే ఇంకో నా వల్ల ఇంకోళ్ళు ఎందుకులే సఫర్ అవ్వడం అనేసి నేనే అది ఆపేసిన.
అంటే మీరిచ్చే క్లారిటీ మూలంగా వాళ్ళు ఎవరు ఏంటి అనేది అర్థమైపోతుంది.
హ్మ్.
హ్మ్. యాక్చువల్‌గా నేను ఏ పర్సన్ గురించి చెప్పలేదు.
అందుకేనా కాల్ చేసారు?
ఇప్పుడు నేను నీతో సారీ, మీతో మాట్లాడినప్పుడు నేను ఏ పర్సన్ గురించి మీతో చెప్పలేదు.
హ్మ్. అవును.
ఇట్లా డీటెయిల్ మీకు చెప్పినా గానీ పర్సన్ గురించి ఏం చెప్పలేదు. నేను అలాగే ఆ ఛానెల్‌లో గూడా నార్మల్ ఏం లేదు. I mean female నుంచి మేల్‌గా మారుతారు. మారడానికి ఈ కారణాలుంటాయి. మేల్ నుంచి ఫీమేల్‌గా మారుతారు. మారడానికి ఈ కారణాలుంటాయి. వాళ్ళ హ్యాబిట్స్ ఇలా ఉంటాయి చిన్నప్పటి నుంచి.
హ్మ్.
జనరల్‌గా ఒక ట్రాన్స్‌జెండర్ అనంటే ఎవరైనా ఏం థింక్ చేస్తారు? వాళ్ళు చిన్నప్పటి నుంచి అరే! ఇట్లా చేస్తున్నాడు, అట్లా చేస్తున్నాడు అని ఎగతాళి చేస్తారు. అలాంటి సిట్యుయేషన్సే చెప్పినా.
హ్మ్. అంతే.
అంతే.
దానివల్ల వేరే వాళ్ళు ఫోను చేయడానికి ఏముంటుంది అందులో? లైక్ ఇప్పుడు కొంతమందున్నారు మీ ట్రాన్స్ కమిటీలోనే. వాళ్ళ అపిరియన్స్ చూస్తే ఇప్పుడు మీకు హార్మోనల్ బ్యాలెన్సింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల మీది అర్థమవుతుంది కొంతవరకు.
హ్మ్. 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 హ్మ్.
కానీ కొంతమంది అసలు చూడటానికి ఎలా ఉంటారంటే ఇప్పుడు నేను ఇందాక అన్నట్టుగానే కామన్ మేల్ ఎలా ఉంటారో వాళ్ళు కూడా అలానే ఉంటారు.
మేల్. హ్మ్.
సో, బయటికెళ్ళిన తర్వాత కనుక్కోవడానికి వీల్లేని సిట్యుయేషన్స్ ఉన్నప్పుడు ఫోను చేసి మీరు చేస్తున్న ప్రయత్నాన్ని ఆపేసేంత లేదేమో అనిపించింది.
ఆ! నేనేందంటే ట్రాన్స్ వుమెన్ అనేవాళ్ళు సమాజంలో ఉన్నారు అని అందరికీ క్లారిటీ ఉంది. 100% ఉంది ట్రాన్స్ వుమెన్ అంటే. కానీ Trans Men అంటే ఎవ్వరికీ ఐడియా లేదు.
హ్మ్.
ఎవ్వరికీ మీన్స్ ఒక 100%లో 20 మెంబర్స్ పరిచయం ట్రాన్స్ మెన్స్. ఆ 20 మెంబర్స్‌లో 10% మళ్ళీ మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి. ఈవెన్ దో ట్రాన్స్ వుమెన్స్‌కి కూడా కొంతమందికి ఇట్లా ఒక అమ్మాయి అబ్బాయి లెక్క మారతారని కూడా తెలవదు. అంటే విజిబిలిటీ కావాలి మాకు, ట్రాన్స్ మెన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
మాకు కూడా రైట్స్ కావాలి అని ప్రయత్నం చేశా. బట్ నేను ఎవరి కోసమైతే ప్రయత్నం చేసినా వాళ్ళ దగ్గర నుంచే నాకు కాల్స్ రావడం వల్ల మంచిగా అనిపియలేదు.
రాలేదు. అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా! బాక్సింగ్‌లో మీరు నేషనల్స్ ఆడాను అని. సో, నేషనల్స్ ఉన్నప్పుడు సాధారణంగా చాలామంది గవర్నమెంట్ జాబ్స్ చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. సో, మీరు ప్రయత్నించారా గవర్నమెంట్ జాబ్ ఎప్పుడైనా చేయాలి అని?
యాక్చువల్లీ దాంట్లో మేల్, ఫీమేల్ అని మాత్రమే ఉంటది. స్టేట్ లెవెల్ జాబ్స్ మనం ఏది అప్లై చేసినా మేల్, ఫీమేల్ అని ఉంటది. ట్రాన్స్‌జెండర్ అని ఉండదు.
హ్మ్.
ఇప్పుడు నన్ను చూడడానికి అపియరెన్స్ బాయ్ లాగా ఉన్నా యాస్ పర్ సర్టిఫికేట్స్ ఫీమేల్ అని ఉంటది.
మీరు ఫీమేల్. చేంజ్ చేసుకోవడం ఓకే.
ఇప్పుడు నేను ఫీమేల్ లెక్క అప్లై చేస్తే డాక్యుమెంట్ పరంగా ఓకే. బట్ నా విజిబిలిటీ ఎట్లా కనబడతది మేల్‌గా.
హ్మ్. హ్మ్.
After surgery I am talking.
హ్మ్.
Okay. Visibility అబ్బాయిలాగా కనబడతది. సో, వాళ్ళు డౌట్ డౌట్‌గా ఉంటారు. సరే అబ్బాయి లెక్క కనబడుతున్నా కదా అని అబ్బాయి దాంట్లో అప్లై చేసిండనుకో, దాంట్లో దానికి తగ్గ హైట్, పర్సనాలిటీ అవన్నీ ఏముండవు.
హ్మ్.
సో, ఎటు అప్లై చేయాలో అర్థం కాదు. సరే ట్రాన్స్‌జెండర్ అని ఒక కోటా వస్తదేమో అని చూస్తుంటే, అది కూడా స్టేట్ లెవెల్‌లో ఆల్మోస్ట్ లేదు నాకు ఐడియా ప్రకారం.
ఒకవేళ చేయాలంటే ఎలా మరి?
ఇప్పుడు పోలీస్ జాబ్సే పడ్డాయి. నాకు అప్లై చేయాలని ఉంది.
హ్మ్.
అప్పుడు నేను మళ్ళీ కోర్ట్ దగ్గరికెళ్ళి, అంటే మా కమ్యూనిటీ తరపున తెలిసిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
లీడర్స్ లాగా. వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళ త్రూ ద్వారా నేను అక్కడికెళ్ళాలి. కోర్ట్‌కెళ్ళి ఒక పిటిషన్ లాగా ఈ జాబ్‌కి ట్రాన్స్‌జెండర్ కూడా అప్లై చేస్తున్నారు అని.
హ్మ్.
అంటే మాకు కావాల్సిన రిజర్వేషన్ లాగా.
సో, ఒకవేళ వాళ్ళు మెన్షన్ చెయ్యకపోతే మీరు కోర్ట్ నుంచి వెళ్ళాలి.
చెయ్యకపోతే. హ్మ్. హ్మ్. వెళ్ళాలి.
అయ్యో!
అందుకనే ఇంక నేను అదంతా చేయలేకపోయినా. అండ్ రీసెంట్‌గా సీఎం గారు కూడా ట్రాఫిక్ అసిస్టెంట్‌గా ఛాన్స్ ఇచ్చారు.
అవును. అవును.
అది దాంట్లో నాకు అప్పుడే టాప్ సర్జరీ అయింది.
మీకొచ్చిందా? హుహు.
అయ్యి ఒక 1 ½ మంత్ అవుతుంది. కుట్లు కూడా హీలింగ్ కాలే. ఆ పొజిషన్ నాకు నా స్పోర్ట్స్ బ్యాక్‌గ్రౌండ్ నాకు కావాల్సింది యూనిఫార్మ్ యాక్చువల్‌గా.
ఓకే.
అందుకనే ఎళ్ళినా, పార్టిసిపేట్ చేసినా, రన్నింగ్ అన్నీ చేసినా, క్వాలిఫై అయినా, మెరిట్‌లో క్వాలిఫై అయినా.
హ్మ్. హ్మ్.
అయిన తర్వాత ఇప్పుడు ఏ ట్రాన్స్ వుమెన్ అయితే నా లైఫ్‌లో ఉన్నారో ఆ టైంలో తను ఒక మాట అన్నది. "నువ్వు పోలీస్ జాబ్ చేస్తే నాకొద్దు. నాకు ఆ జాబ్ వద్దు. ఇప్పుడు నువ్వు సాఫ్ట్‌వేర్‌లో చేసుకుంటున్నావు కదా! అదే చేసుకో. నువ్వు అలా చేస్తేనే నేను నీతోటి ఉంటా, లేకపోతే ఉండను" అన్నది.
హ్మ్. హ్మ్.
నాకేందంటే ఆ పిల్ల అంటే చాలా ఇష్టం నాకు. చాలా ఇష్టం.
హ్మ్.
అందుకనే
పచ్చబొట్టేయించుకునేంత?
బాడీ అంతా ఖరాబ్ చేసుకున్నా. ఎవరి కోసమైతే నేను ఇంత డిప్రెస్ అయినా, ఎవరి కోసమైతే ఇంత బాధపడినా, ఇప్పుడు తను వేరే పర్సన్‌తో ఉండి ఇన్‌స్టా స్టోరీస్ పెట్టడం, హస్బెండ్ అని మెన్షన్ చేయడం.
హ్మ్. హ్మ్. పెళ్లి కాలే ఇంకా తనకి.
కాలేదు, చేసుకుంటారంట. సరే, ఎవరితో ఉంటే హ్యాపీగా ఉంటదో తన క్లారిటీ ఉన్నప్పుడు కొన్ని రోజులు బాధపడతా కావచ్చు. తర్వాత
అదే క్లారిటీ మీతో ఉన్నప్పుడు గూడా ఒక సంవత్సరంన్నర ఉంది గదా!
ఉంది. ఉంది. ఎవ్వరొచ్చినా నాకెదురుగా ఎవరైనా మాట్లాడితే తనే ఎళ్లి మాట్లాడేది.
ఓకే. ఇప్పుడు మీ నెక్స్ట్ స్టెప్ అంటే ప్రెజెంట్ ఏం చేస్తున్నారసలు?
యాక్చువల్‌గా కార్పొరేట్ దాంట్లో ఫెసిలిటీ కోఆర్డినేటర్‌గా చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు చేస్తున్నాను కానీ నిన్నటికే నాది లాస్ట్ వర్కింగ్ డే. రిజైన్ చేసేసాను.
హ్మ్.
కొంచెం డిస్క్రిమినేషన్ అట్లాంటి వాటి వల్ల రిజైన్ చేశా. సో, ప్రెజెంట్ నిన్న డ్యూటీ అయిపోయింది. నిన్న ఈ రోజు నుంచి నేను ఖాళీ. జాబ్ సెర్చింగ్‌లోనే ఉన్నా.
అంటే ఏం చేద్దామని ఇప్పుడు?
నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. దారి కోసం చూస్తున్నా. ఎవరిని కలవాలో తెలీదు. కొంచెం ట్రాన్స్ వాళ్ళ గురించి అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా, అరే! ఈ పిల్లోడు ఇట్లా జెండర్ చేంజ్ అయ్యిండు. కానీ టాలెంట్ అయితే మంచిగున్నదిరా అని ఒక్క ఛాన్స్ ఎక్కడన్నా ఇస్తారేమోనని చూస్తున్నా. అసలు ఎవరిని కాంటాక్ట్ అయినా కూడా బ్యాడ్ రిమార్క్ లాగానే వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లే.
సోషల్ మీడియా ద్వారా ప్రయత్నించొచ్చు కదా! లైక్ ఇన్‌స్టాగ్రామ్ ఉంది. యూట్యూబ్ ఉంది. అందులో రీల్స్ చేయొచ్చు, వీడియోస్ చేయొచ్చు. మీ టాపిక్ కాకోకుండా వేరే ఏదైనా మీకు క్రియేటివ్‌గా ఏదైనా థాట్ క్రియేట్ చేసుకొని ప్రయత్నించారా?
ఒకటి హ్మ్. ఇంకా అదే ట్రై చేయాలింకా. లాస్ట్ ఆప్షన్ అదే అయిద్ది.
ఎందుకంటే లైక్ అంటే మీకు బ్యాక్‌గ్రౌండ్ ఏదైనా ఉందా? లేదు. మనీ? సో, 2 లేనప్పుడు సోషల్ మీడియా దీని ద్వారా హైలైట్ అయిన వాళ్ళున్నారు. దాన్ని చిన్న చూపు చూడలేము.
రైట్. రైట్. అవును.
సో, అలా ప్రయత్నం ఏదైనా చేశారా అని చెప్పి అడుగుతున్నా.
చెయ్యలేదు. నార్మల్‌గా రీల్స్ చేసుకుంటూ ఉండేదంతే.
హ్మ్.
నాకు డిప్రెషన్ వచ్చినప్పుడు అదే రీల్స్ చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అయ్యేది. నన్ను నేను చూసుకుంటా. నాకు నేను చాలా ఇష్టం. కానీ ఎందుకిలా హర్ట్ చేసుకున్నానో అర్థం కావట్లేదు.
హ్మ్.
మీరు చెప్పింది కూడా ఒక ఒక రకంగా రైట్ వేనే. అది ట్రై చేస్తాను. నేనే కొత్త కొత్తగా టాపిక్ క్రియేట్ చేసుకోవడం గానీ, అట్లా చేస్తాను.
హ్మ్. సో, ఇప్పుడు మీకంతా ఓకేనా? లైక్ ఫ్యామిలీ పరంగా లైక్ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మిమ్మల్ని తక్కువ చేసి చూసిన వాళ్ళు గాని అట్లా ఎవరైనా ఉన్నారా?
ఫ్యామిలీ
ఇప్పుడంతా ఓకేనా?
అంతా ఓకే. కానీ నేను కమ్‌బ్యాక్ ఇవ్వాల్సింది చాలా ఉంది.
నేను కమ్‌బ్యాక్ నోటితో, చేతులతో చెప్పాల్సిన అవసరం లేదు. నా సక్సెస్‌తో చెప్దామని ఫిక్స్ అయినా. జస్ట్ వెయిట్ చేస్తున్నా అంతే. ప్రతి ఒక్కరికి సమాధానం ఇయ్యాను. నా లైఫ్‌లో ఏది లేదు అనేసి వెళ్ళిపోయిల్లో, నా లైఫ్‌లో అది ఉంది. నువ్వు తిరిగొచ్చినా నాకొద్దు. ఒక కమ్‌బ్యాక్ ఎట్లుండాలంటే అది జెండర్ ఏదన్నా గానీ, male, female, trans men, trans women ఏదన్నా గానీ, కానీ మన కమ్‌బ్యాక్ ఎట్లుండాలంటే అవతల వాళ్ళు నోరు మూసుకునేలా ఉండాలి. చెప్పుకోవాలి. నేను ఈరోజు అంతెందుకు, నిన్న కూడా నేను 4 అయింది. మార్నింగ్ 4 అయింది నేను పడుకునేసరికి. ఒక రకంగా డిప్రెషన్, ఏడుపొస్తుంది. రీసెంట్‌గా మా నాన్నగారు చనిపోయారు. 3 మంత్స్ అయితుంది అంతే.
అయ్యో!
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. అటు అక్కడ బాధపడాలా? లేకపోతే వీళ్ళు చేసిన చీటింగ్ వల్ల ఇంత బాధపడాలా? నేను చేసే జాబ్ దగ్గర ఆ డిస్క్రిమినేషన్‌తో బాధపడాలా?